నేను ఇక్కడ థర్డ్ క్లాస్ వరకు చదువుకున్నా తెలుసా?
ఇక్కడ ఒక వీళ్ళే వీళ్ళే.
ఇళ్ళనే పెద్ద పాము పాము ఇంత పెద్ద పాము వచ్చింది.
బుస్ రాజా.
మేము కూడా ఇట్లానే
ఇది మా ఇల్లు. నేను ఇక్కడి నుంచి వచ్చినా అంటే ప్రజెంట్గా నన్ను చూసే వాళ్ళైతే ఎవ్వరు నమ్మరు.
What's your name? Very nice, very nice.
ఎదలోతులో A
Oh, same principal.
Hi guys, ఎలా ఉన్నారు అందరూ?
మూలలో నిదురించు జ్ఞాపకాలు నిద్రలేస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి, గుర్తుకొస్తున్నాయి.
నేనైతే చాలా బాగున్నాను. ఎప్పుడూ పెట్టాల్సిన వీడియో ఇప్పుడు పోస్ట్ చేస్తున్నా. ఈ వీడియోలో చిన్నప్పుడు విలేజ్లో నేను చదువుకున్న స్కూలు అండ్ విలేజ్లో మా ఇల్లు చూపిస్తాను. Village home and school tour అనుకోండి. రాగంపేట మా విలేజ్. రాగంపేట అంటే మాకు ఒక ఎమోషన్. అక్కడికి వెళ్తే ఎంత హ్యాపీగా ఉంటుందంటే మీరు ఈ వీడియోలో ఆ హ్యాపీనెస్ మొత్తాన్ని నా ఫేస్లో చూడొచ్చు. ఫస్ట్ స్కూల్ చూపిస్తా. నేను రాగంపేటలో ఫోర్త్ క్లాస్ వరకు చదువుకున్నా. ఇది మా విలేజ్లో ప్రైమరీ గవర్నమెంట్ స్కూల్. నేను ఇక్కడ చదువుకున్నది నైన్టీన్ నైంటీ ఫైవ్లో. అప్పుడు కూడా స్కూల్ ఇలానే ఉండేది. కాకపోతే మాకు బెంచెస్ లేవు. అప్పుడు మేము కింద కూర్చునే వాళ్ళం. నా క్లాస్ రూమ్స్ చూపిస్తా చూడండి. ఇది ఫస్ట్ గ్రేడ్ అండ్ ఇక్కడ పక్కన సెకండ్ అండ్ థర్డ్ గ్రేడ్ ఉంటుంది. సేమ్ ఆ పిల్లల్లాగానే మేము కూడా అలానే మట్టిలో చాలాసేపు ఆడుకునే వాళ్ళం. స్కూల్ అయిపోయిన తర్వాత కూడా ఇంటికి వెళ్ళకుండా మట్టిలో చాలాసేపు ఆడుకుంటూ ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం. అప్పుడు భయం అనేదే లేదు. ఇప్పుడైతే మన పిల్లలకి జీపీఎస్ ట్రాకింగ్ బస్సెస్ ఉన్నా కూడా ఫైవ్ మినిట్స్ లేట్ అయినా కూడా నేనైతే శ్రేష్ఠ విషయంలో ఫుల్ భయపడతా. అప్డేట్ అవుతున్న కొద్దీ ఫ్రీడమ్ పోతుందేమో అనిపిస్తుంది నాకైతే. అక్కడ పిల్లలకి నేను ఇక్కడ చదువుకున్నా అని చెప్తే అస్సలు నమ్మట్లేదు. నేను ఇంకా వీడియో తీస్తున్నా, నాకు యూట్యూబ్ ఛానల్ ఉందని చెప్పేసరికి వాళ్ళందరికీ నా ఛానల్ నేమ్ కావాలంటే రాసిస్తున్నాను. ఇక్కడ పిల్లల్లో ఇన్నోసెన్స్ కనిపిస్తుంది. హైదరాబాద్లో అయితే పిల్లల్లో అసలు ఇన్నోసెన్సే కనిపించట్లేదు. చాలా యాటిట్యూడ్గా తయారయ్యారు ఈ మధ్యలో పిల్లలైతే. అక్కడ పిల్లలు ఫ్రీగా ఎంజాయ్ చేస్తుంటే నా చైల్డ్హుడే గుర్తొచ్చింది. మళ్ళీ నా చిన్నప్పటి డేస్కి వెళ్ళి ఏ టెన్షన్స్ లేకుండా, ఏ రెస్పాన్సిబిలిటీస్ లేకుండా అక్కడ వెళ్ళి ఆడుకుంటే ఎంత బాగుండో అనిపించింది. అక్కడ హెడ్ మాస్టర్, టీచర్స్ అయితే మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు.
నేను క్వశ్చన్స్ వేస్తే ఆన్సర్ చేస్తారా మీరు? ఓకే.
పిల్లలు కూడా ఎంత బాగా ఇంగ్లీష్ మాట్లాడుతున్నారో. పేరుకి గవర్నమెంట్ స్కూల్ అయినా కూడా అక్కడ ఎడ్యుకేషన్ అయితే చాలా బాగుంది. నాకైతే ఒక సెకండ్ శ్రేష్ఠని తీసుకొచ్చి ఇక్కడ పడేయాలనిపించింది. మేము వెళ్ళేసరికి స్కూల్ టైం అయిపోయింది. కొద్దిసేపు అలా వాళ్ళతో స్పెండ్ చేసి చాక్లెట్స్ డిస్ట్రిబ్యూట్ చేసాము. అక్కడ స్పెండ్ చేసింది కొద్దిసేపే అయినా నా మెమొరీస్ అన్ని రీకాల్ చేసుకొని అక్కడ వాళ్ళతో మాట్లాడుతుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పక్కనే సెకండరీ స్కూల్ ఉంటుంది, హై స్కూల్ అనమాట. సో అక్కడ నుంచి హై స్కూల్ కూడా విజిట్ చేద్దామని అక్కడికి వెళ్ళాము. మా అక్క వాళ్ళు ఇక్కడ చదువుకున్నారు. నైంటీస్లోనే మా స్కూల్స్ ఎంత పెద్దగా ఉన్నాయో చూసారా. మాకు సెపరేట్గా ప్లే గ్రౌండ్ ఉండేది, లైబ్రరీ ఉండేది, ఆడుకోవడానికి ఇండోర్ గేమ్స్ కూడా ఉండేవి. అన్నీ చాలా బాగా మెయింటైన్ చేశారు. అండ్ ఎడ్యుకేషన్ కూడా మాకు చాలా బాగుండేది.
ఇన్ఫ్యాక్ట్ నేను కరీంనగర్ వెళ్ళిన తర్వాతే నాకు స్కూల్లో ఏదో మిస్ అయినట్టు అనిపించేది. చిన్న చిన్న క్లాస్ రూమ్స్, ఇరుకిరుకు బెంచెస్, ఏం ఫెసిలిటీస్ కూడా ఎక్కువ నేను చూడలేదు. ఆ స్కూల్ గురించి తక్కువ చేసి మాట్లాడాలని కాదు, కాకపోతే అప్పట్లో ప్రైవేట్ స్కూల్, గవర్నమెంట్ స్కూల్ అని చెప్పి డిఫరెన్షియేట్ చేసి చూసేవాళ్ళు. నైన్టీన్ నైంటీ ఫైవ్లో మేము రాగంపేటని పర్మనెంట్గా వదిలేసి కరీంనగర్ షిఫ్ట్ అయ్యాము. మాకైతే కరీంనగర్ షిఫ్ట్ అవ్వడం అస్సలు ఇష్టం లేదు. ఎంత ఏడ్చినామో మేము రాగంపేటని వదిలి వెళ్తుంటే ఊరు ఊరంతా మమ్మల్ని సెండ్ ఆఫ్ ఇవ్వడానికి వచ్చారు. ఆ సీన్ అయితే నేను ఇప్పటికీ మర్చిపోలేను. విలేజెస్లో ఉండే అఫెక్షన్స్ వేరసలు. నేను ఉన్నది టెన్ ఇయర్స్ అయినా కూడా నాకైతే అక్కడ మెమొరీస్ చాలా బాగా గుర్తున్నాయి. స్కూల్లో కిడ్స్కి బై బై చెప్పేసి మా ఇంటికి వెళ్తున్నాము. ఇదే మా ఇల్లు. మెయిన్ ఎంట్రన్స్ ఇటు సైడ్. మేము వెళ్ళే అప్పుడే ఇల్లుని అమ్మేసి వెళ్ళిపోయాము. సో ఎంట్రన్స్ వాళ్ళు ఇంకొక సైడ్ మార్చుకున్నారు. ఇల్లుకి త్రీ సైడ్స్ ఎంట్రీ ఎగ్జిట్ ఉండేవి. ఇది ఇంటి వెనకాలన్నమాట. అంటే ఇంటి వెనకాల ప్లేస్ ఉంటది కదా ఊర్లో, అటు సైడ్. మా ఇంటికి రెండు సైడ్లు ఓపెన్ ప్లేస్ ఉండేది. ఇల్లు సైజ్ కన్నా ప్లేస్ సైజే పెద్దది. అన్ని చెట్లు ఉండేవి. జామకాయ చెట్లు, సపోటా చెట్టు, ఫ్లవర్స్ చెట్లు, కూరగాయల చెట్లు, చాలా చెట్లు ఉండేవి. మేమైతే దూలాలకు ఉయ్యాలలు కట్టుకొని అసలు ఆ ఊర్లో లైఫ్ అయితే ఎంత బాగుండేనో. నా లైఫ్లో హ్యాపీ లైఫ్ అంటే రాగంపేట లైఫే. అసలు అప్పుడు ఏం తెలియదు కాబట్టి నేనైతే చాలా బాగా ఎంజాయ్ చేసిన. మా ఇంట్లోకి మస్తు పాములు వస్తుండే. అసలు అప్పుడు భయం లేకుండా ఎట్లున్నామో ఇప్పుడైతే బల్లి చూస్తేనే భయం అవుతుంది. ఒకసారి ఏమైందంటే మా సెకండ్ అక్క డ్రెస్ తీసుకుందామని కబోర్డ్ ఓపెన్ చేసేసరికి దాంట్లో పెద్ద నాగుంపాము పడగ విప్పుకొని ఉండే. ఎంత భయమైందో. అదొక పెద్ద స్టోరీ అయింది. చాలా మంది ఊర్లో వాళ్ళు వచ్చి దాన్ని చూసి దండం పెట్టుకొని, కొంతమంది పూజలు చేద్దామని, కొంతమంది చంపేద్దామని ఒక డే అంతా డిస్కషన్ చేసిండ్రు. అది మాత్రం అలానే కదలకుండా కబోర్డ్లో కూర్చొని ఉండే. డీటెయిల్గా హోమ్ టూర్ చేయాలనుకున్నా, బట్ ఎందుకో వాళ్ళని డిస్టర్బ్ చేయాలనిపించలేదు. ఇప్పుడు నేను మేమున్నది లివింగ్ రూమ్ అనమాట. నేను ఎంట్రన్స్ చూపించిన కదా ఫస్ట్ స్టార్టింగ్లో, ఆ డోర్ తీస్తే ఇక్కడికి ఎంటర్ అవుతాము. నేను చూపిస్తున్న ప్లేస్ మా నాన్న ఇక్కడ బండి పార్క్ చేస్తుండే, బైక్ పార్కింగ్. లివింగ్ రూమ్ని అరుగు అంటుండే మేము. అరుగు మీద టీవీ, కొన్ని చైర్స్, ఇంకా ఒక నులక మంచం ఉంటుండే. అప్పట్లో ఊళ్ళో అందరి ఇళ్లలో టీవీ ఉండేది కాదు. టీవీ ఉన్న ఇల్లులు అంటే త్రీ ఉండేవి. So Sunday every Sunday movie వచ్చేది కదా, ఆ సినిమా కోసం ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి అరుగు మీద కూర్చొని సినిమా చూసేవాళ్ళు. అప్పుడు డిష్ ఛానల్స్ కూడా ఏం లేవు, దూరదర్శన్లో వచ్చే ప్రోగ్రామ్సే చూసేవాళ్ళు. మేము ఇల్లు వాళ్ళకి అమ్మేసిన తర్వాత ఇంట్లో వాళ్ళు కొన్ని మోడిఫికేషన్స్ చేసుకున్నారు. ఇప్పుడు నేను చూపించేది ఇల్లుకి ఇంకొక సైడ్ ఓపెన్ ప్లేస్. ఒక సైడ్ ఓపెన్ ప్లేస్ మేము యూజ్ చేసుకునే వాళ్ళం, ఇంకొక సైడ్ మొత్తం చెట్లు పెట్టుకునే వాళ్ళం. మా ఇంట్లో రెండు రకాల జామకాయ చెట్టు, సపోటా చెట్టు, దానిమ్మ చెట్టు, అన్ని రకాల కూరగాయల చెట్లు అండ్ ఇంకా ఫ్లవర్స్.
పాలల్లో వేడి చేస్తుండే అవెన్ లాగా.
పాలు వేడి చేసుకోవడానికి అక్కడ ఒక సెటప్ ఉండేది, అవెన్ లాగనమాట. అక్కడ దాంట్లో పెట్టేస్తే అవి మరుగుతాయి. ప్రజెంట్ అది వాళ్ళు యూజ్ చేయట్లేదంట. ఊళ్ళలో కూడా లైఫ్ స్టైల్ చేంజ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇది లీగల్లీ మా ఇల్లు కాకపోయినా ఎమోషనల్లీ మా ఇల్లే. అక్కడున్న మెమొరీస్ మేమైతే లైఫ్ టైం మర్చిపోలేము. మా ఇంట్లో వెళ్ళి తిరుగుతుంటే నాకైతే అక్కడ నుంచి రావాలనిపించలేదు. ఎంత పీస్ఫుల్ గా, ఎంత హ్యాపీగా అనిపించిందో. అందరము ఏదో ఒక ఊరు నుంచి సిటీకి వచ్చిన వాళ్ళమే కదా. మీరు ఏ విలేజ్ నుంచి సిటీకి వచ్చారు? మీ విలేజ్ నేమ్ ఏంటో కమెంట్ చేయండి.